మన రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఎవరు మీ ఫ్రీ బస్ ఏమని అడిగిండ్రా? ఎవరన్నా ఉద్యమాలు చేసిండ్రా? ఎవరన్నా రోడ్డు ఎక్కిండ్రా? మీరు ఫ్రీ బస్ ఇచ్చిండ్రు. మీరు ఫ్రీ బస్ ఇచ్చి ఎవరు అడిగిండ్రు? మా మహిళలు ఎవరన్నా అడిగిండ్రా? మీరు అడగకుండా ఇచ్చిండ్రు. మరి మీరు అడగకుండా కూడా ఇప్పుడు 250 గజాల స్థలాన్ని ఇస్తా అన్నారు. మరి 30,000 పెన్షన్ ఇస్తా అన్నారు. మరి ఎన్నో చెప్పిండ్రు, ఎన్నో ఉన్నాయి మా మేనిఫెస్టోలో. ఇప్పుడు పెద్దలు చదివిండ్రు అవన్నీ. అవి మీరు ఇస్తామన్న కాడికి ఇవ్వాలి, లేకపోతే మళ్ళీ ఒక ఉద్యమానికి తయారైతామని మేము రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఇక్కడ కూర్చున్నాం, రేపు మీ ఇంటి ముందు కూర్చుంటాం, అవసరం అనుకుంటే సోనియమ్మ దగ్గర కూర్చుంటాం, పోయి ఢిల్లీకి పోతాం, ఢిల్లీకి పోతాం. మనము ఎవరు చెప్పినా మహిళలు ఐక్యతతోటి ఉండాలి. అయితే ఎంతో మంది చెప్తున్నారు, ఏమేమో చెప్తున్నారు, ఏవో పెట్టాలి, ఈ చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. వినకండి. మనది అసలైన టీయూజేఏసీ సుల్తాన్ యాదగిరి గారు ముఖ్యమైనటువంటి వారు. మనం దీంట్లోనే ఉండాలి, కొట్లాడాలి. మరి హైదరాబాద్ ఢిల్లీకి పోవటానికి కూడా మనం సిద్ధం కావాలి. వింటారా రేవంత్ రెడ్డి గారు? మీరే ఇస్తా అన్నారు. మీరు ఇస్తా అన్నది 20 నెలలు 2 సంవత్సరాలు కావస్తుంది. మీరందరూ అసెంబ్లీలో కూర్చున్నారు. మీరంతా అసెంబ్లీలో ఎవరి కష్టంతో కూర్చున్నారు అంటున్నా, ఉద్యమకారుల శ్రమతోటి కూర్చున్నారు. అందులో ఉద్యమకారులను తెలంగాణను వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు అసెంబ్లీలో. ఇది ఎక్కడి న్యాయం అంటున్నా. వాళ్ళు అక్కడ కూర్చున్నారు, వాళ్ళ పెన్షన్లు డబల్ డబల్ పెన్షన్లు వాళ్ళు పోయినా కూడా మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి తెలుసు. ఎవ్వరు ఇదంతా మనము. అందుకనే ఉద్యమకారులను ఐక్యతతో, ముఖ్యంగా మహిళలు ఐక్యంగా ఉండాలి, మనం కొట్లాడాలి, మనం మహిళలమే ముందు ఉండాలి. విజయశాంతి గారి పరిస్థితి ఏందో తెలుసు మీకు. మరి ఎప్పుడు చెప్తూనే ఉన్నా విజయశాంతి గారి పరిస్థితి రావులక్క మీకు తెలియంది కాదు. సోనియమ్మ ఇచ్చింది. సో తల్లులు బాధపడుతున్నారు, ఆ కొడుకులను పోగొట్టుకున్న తల్లుల బాధ ఏందో సోనియమ్మకు తెలుసు కనుక సోనియమ్మ మనకు తెలంగాణ ప్రత్యేక తెలంగాణని ఇచ్చింది. సుష్మా స్వరాజ్ గారితో మాట్లాడుకొని ఆనాడు స్వర్గస్థులైనటువంటి సుష్మా స్వరాజ్ గారు సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్, ఆమె మన మహిళల ముందుండి తెలంగాణకు సహకరించిండ్రు. అందుకని మనం ముందుండాలి ఐక్యతతో అని చెప్పి నేను ఇది మళ్ళా ఒక ఉద్యమానికి మనం సాధించుకునేదానికి మనం ఉద్యమానికి తయారు కావాలి. మన ఢిల్లీకైనా పోయి కూర్చుందాం, ఢిల్లీకైనా పోయి కూర్చుందాం, సాధించేంత వరకు మనం ఊరుకునేది లేదని చెప్పి మరొక ఉద్యమానికి తయారైద్దామని చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను.